ప్రైజ్ లాడ్ దేవునికి మహిమ కలుగును గాక దేవుని పిల్లలారా ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనని తెలియజేస్తా ఉన్నా మరి దైవజనురాలు తనకు కాల్ ఫ్యాక్చర్ అయ్యి దాదాపు ఒక సంవత్సరం కావస్తూ ఉంది స్వార్థ పనికి వెళ్ళి వస్తూ ఉంటే మరి బీపీ రావటం ద్వారా తను కాల్ జారి కింద పడి కాల్ ఫ్యాక్చర్ అయింది మరి గత సంవత్సరం మేము నిమ్రా హాస్పిటల్లో సర్జరీ చేపించాం అయితే అక్కడ సరిగా ఫ్లే ప్లేట్లు ఎగిపోవటం ద్వారా మరి తనకు ఇన్ఫెక్షన్ అయ్యి బాగా సీమ్ కారుతూ సీరియస్ అయింది మరి హాస్పిటల్కు గత మూడు నెలల నుంచి మరి కాలు బాగుపోవటం వల్ల మందులు వాడుతూ ఉన్నాం తగ్గలేదు మరి నిన్నటి దినాన హాస్పిటల్కి తీసుకురావటం జరిగింది ఇక్కడ సీరియస్ అయిందన్నారు దాదాపు ఒక లక్ష రూపాయల దాకా ఈ వైద్య వైద్యం మరి ఖర్చు అవుతుంది అన్నారు రోజుకొచ్చేసి ఐదు వేల రూపాయల మందులు మరి ఇక్కడ వాడటం జరుగుతూ ఉంది ఈ ప్లేట్లు తీసి మరలా తీయాలన్నారు ఆపరేషన్ చేయాలన్నారు కాబట్టి దేవుని పిల్లరా ఈ విషయాన్ని గమనించి ప్రార్థన చేయండి ఆర్థికంగా మరి సపోర్ట్ చేయడానికి ముందుకు వెళ్ళండి మరి దైవజనులు అజయ్ బాబు గారు కూడా మరి సపోర్ట్ చేయడానికి మరి ముందుకు వస్తూ ఉన్నారు ఇంకా నన్ను ప్రేమించే అందరూ ముందుకు వస్తూ ఉన్నారు ఈ విషయాన్ని గమనించండి నేను మరి పాస్టర్గా దైవజనులుగా సిఎంబిఎఫ్లో అంతేకాదు పనిచేస్తూ ఉన్నాం ఈ విషయాన్ని గమనించి ఇంకా మిగతా ఉన్న మరి విషయాలను మీకు నేను తెలియజేస్తాను మీ అందరికీ ప్రభు పేరట పొందను